గోవిందా గోవింద. సప్త శనివారాల వ్రతంలో ఈరోజు నాది మూడవ వారం అండి. మూడవ వారం పూజ కూడా చాలా మంచిగా జరిగింది. అయితే ఈరోజు మనం సప్త శనివారాల వ్రతంలో మూడవ కథను చెప్పుకుందాం. నేను చెప్పే కథలు అన్నీ నందూరి శ్రీనివాస్ స్పిరిచువల్ టాక్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి, నందూరి గారివి. వాళ్ళ ప్రొవైడ్ చేసిన పీడిఎఫ్ ఆధారంగానే నేను కథలన్నీ చదువుకున్నాను. అవే మీకు అందరికీ చదివి వినిపిస్తున్నాను. సరే, అయితే ఇప్పుడు మనం సప్త శనివారాల వ్రతంలో మూడవ కథని చెప్పుకుందాం. అదే శనీశ్వర శ్రీ వెంకటేశ్వర సంవాదం. ఒకసారి శనీశ్వరునికి మానవులెవ్వరూ తనని భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశ్వరునికి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమైనారు. స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆదరించి ఆపై నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సహజంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? 6 వారాలు దాటాక 7వ వారం అంటే ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7 కొండల మీదే ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆవర్ణుడని. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తమ గిరీశుడను. సామాన్యులెవ్వరికీ ఈ విశేష విషయములు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తుడు 7 శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారు సప్తమ శని దోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యాలతో సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయం ఏమీ లేదు అని వరమిచ్చాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వివరించమని అతనిని అడిగారు. సూతుడు చెప్పడం ఆరంభించాడు. ఇదండి సప్త శనివారాల వ్రతంలో మూడవ కథ, శనీశ్వర శ్రీ వెంకటేశ్వర సంవాదం. వచ్చే వారం మనం సప్త శనివారాల వ్రతంలో చివరి కథను తెలుసుకుందాం. అప్పటి వరకు గోవిందా గోవిందా.